అమ్మయ్య, వచ్చేసాం ఊరు దగ్గర.
ఆ డేవిడ్ గారు చచ్చిపోవడం ఏంటో, వాడికి నచ్చిన గుడి అక్కడ ఉండడం ఏంటో, వాడి ఆత్మశాంతి కోసం మనం ఈ కాలినడకన మొక్కు తీర్చడం ఏంటో అది.
అవునరా, ఆ కొండెక్కి దిగలేక చచ్చి బతికాంరా.
అవునరా బాబు. ఇంకా చచ్చి బతికిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నేనున్నాను రా.
డెవిల్ నువ్వా? అమ్మో దెయ్యం!
దెయ్యం దెయ్యం దెయ్యం.
నోళ్ళు ముయ్యండి రా. నా సర్టిఫికెట్లో డేట్ ఆఫ్ బర్త్ తప్పట, నా ఆయుష్ ఇంకా తీరలేదట, అందుకే నన్ను మళ్ళీ వెనక్కి పంపించేశారు.
సొల్లొద్దు. ఆ రోజు నువ్వు నదిలో కొట్టుకుపోయిన తర్వాత ఏం జరిగిందో చెప్పు.
ఆ రోజు పోలీసులు తెచ్చిన గజేతగాడు బయటకు వచ్చినంత వరకు మేము అక్కడే ఉన్నామే.
అవును, 3 రోజులు వెతికినా బాడీ దొరకలేదే, చచ్చిపోయి ఉంటాడని పేపర్లో చూసామే.
మునిగిపోయినప్పుడు డ్రైవర్తో ఉన్నావు కదా, ఈ దెయ్యం బట్టలు ఎక్కడవి?
చాస్, నన్ను తిరిగి పంపించేస్తున్నప్పుడు యముడు గారు ఇచ్చిన బట్టలు రా ఇవి.
పాదాలు ముందుకే ఉన్నాయే. ఆ రోజు జాలర్లు ఎవరైనా కాపాడారా?
ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? నిజంగా నేను చచ్చిపోయి నరకానికి వెళ్ళి వచ్చాను రా.
అరే నరకానికి వెళ్ళి వచ్చాను అంటున్నాడు కాబట్టి నమ్మొచ్చురా.
ముట్టుకోగలమా?
నిజమే రోజు చేతికి తగులుతున్నాను.
ఒరే, అక్కడ యముడు కైకాల సత్యనారాయణ లాగే ఉంటాడా?
యముండా అంటాడా?
అక్కడ యముడు చిత్రగుప్తుడు గెటప్స్ సేమ్ సినిమాల్లో ఉన్నట్టే ఉంటాయా?
యమగోల మన ఊళ్ళో ఆడిన రోజులు చూశావు.
ఎంత సీనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ అయినా అన్నిసార్లు చూస్తే ఇలాగే ఉంటుంది మరి.
ఆ పాత యమగోల సినిమాలో లాగా ఇదంతా నీ కలయేమో.
నిజం రా, ఒట్టు,
సచ్చినోడు ఎవడు నమ్ముతాడు?
ప్లీజ్ నమ్మండి రా.
అసలు నమ్మబుద్ధి కావట్లేదురా. నీ గర్ల్ ఫ్రెండ్ పేరు చెప్పు.
సరోజ.
సచ్చినా ఆడి గర్ల్ ఫ్రెండ్ అసలు పేరు చెప్పట్లేదంటే వీడి ఒరిజినల్లే, నమ్మొచ్చు రోయ్. నమ్మొచ్చు, నమ్ముతున్నాం, నమ్మేసాం. రా నరకం సంగతులు.
అక్కడ కూడా అప్సరసలు ఉంటారా?
తెల్లగా ఉంటారా?
నరకం కాబట్టి నల్లగా ఉంటారా?
అది సరే, ఇంతకీ నీకు ఎందుకు వెనక్కి పంపేశారా?
బల్లో వేసేటప్పుడు మన హెడ్ మాస్టర్ నా డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా రాసిరట, ఆయన కూడా అక్కడే ఉన్నాడు.
ఏ ఈ ఒక్క మాటతో ఆడు చెప్పేదంతా అబద్ధమని తేలిపోయిందిరా. ఆయన మంచోడు రా, స్వర్గానికి వెళ్తాడు, నరకానికి వెళ్తాడేంటి?
అవును, ఆయన పాఠాలు చాలా బాగా చెప్పేవారు. ఆయన నరకానికి వెళ్ళరు.
సరే,
అది మాకు తెలుసు. స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా చెప్పలేని వాళ్ళందరికీ July 1 June 1, July 1 June 1 away date of బర్త్లు అందరికీ అవే. ఇలా ఎంతోమందికి డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా రాశారని చెప్పి ఆయన నరకాన్ని పంపించారు. మీకు ఇంకో సంగతి తెలుసా? నరకంలో ఎక్కువ మంది ఇలా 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 డేట్ ఆఫ్ బర్త్ తప్పు రాసిన హెడ్ మాస్టర్లే. వాళ్ళలో పాఠాలు బాగా చెప్పిన వాళ్ళకి మాత్రం నెల రోజులను స్వర్గాన్ని పంపించేస్తున్నారు.
ఇదంతా నిజంగా?
నిజమా?
నిజమా?
నిజంరా. ఇదంతా కావాలంటే మీ మీ డేట్ ఆఫ్ బర్త్ల మీద ఒట్టు.
ఆ?
ఒరేయ్, ఎందుకైనా మంచిది, మనం కూడా మన డేట్ ఆఫ్ బర్త్లు చెక్ చేసుకుందాం పదండి రోయ్.
పదండ్రా పదండి.